హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో బయట ఫంక్షన్స్లో చేసే ఉప్మా రెసిపీని షేర్ చేస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అసలు ఉప్మా అంటేనే ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తినేంత టేస్టీగా ఉంటుంది. ఈ ఉప్మాని బొంబాయి రవ్వ యూస్ చేసి చేస్తారండి. కరాచీ నొక్కు అంటారు కదా, వీటినే జారుడు ఉప్మా అని కూడా పిలుస్తారు. ఏదైనా ఫంక్షన్ జరిగితే ముందుగా ఈ ఉప్మాని ప్రిపేర్ చేసేవాళ్ళండి. ఇప్పుడైతే చేయడమే మానేశారు. ఎవరైనా మిస్ అయితే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి ఉప్మాని, చాలా రుచిగా ఉంటుంది. సేమ్ మనకి బయట ఫంక్షన్స్లో పెట్టేలాగే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా ఒక్కసారైనా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. వీటిని ఎక్కువగా షుగర్తో వేసి తింటారండి ఉప్మాని. లేని వాళ్ళు ఏదైనా చట్నీతో కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఎలా చేయాలో చూద్దామా. ముందుగా ఉప్మాలోకి కావాల్సినవన్నీ రెడీ చేసుకోండి. ఆనియన్స్ని విధంగా చీలికలుగా కట్ చేసుకోండి. క్యారెట్, టొమాటోస్, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు రెడీ చేసుకోండి. ప్యాన్లో 1 కప్ వరకు గోధుమ రవ్వ తీసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఒక 5 మినిట్స్ పాటు వేయించుకోండి. ఇలా వేయించడం వల్ల ఉప్మా టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇవి బాగా ఫ్రై అయినాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసి బాగా ఫ్రై చేయండి. 1 స్పూన్ వరకు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుందన్నమాట. ఇవి బాగా ఫ్రై అయినాక 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. అందులోనే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేయండి. ఒక 10 జీడిపప్పు పలుకులు కూడా వేసుకుని బాగా ఫ్రై చేయండి. ఈ ఉప్మాకి కాజు మంచి టేస్ట్ ఇస్తుందండి, ఉంటే అసలు స్కిప్ చేయొద్దు. ఇవి బాగా ఫ్రై అయినాక కట్ చేసిన అల్లం ముక్కలు, ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు, క్యారెట్ ముక్కలు, టొమాటో ముక్కలు వేసుకోండి. అందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, సరిపడా సాల్ట్ వేసుకుని బాగా ఫ్రై చేయండి. ఇవి బాగా ఫ్రై అయినాక మూత పెట్టి లో ఫ్లేమ్లో వెజ్జెస్ని బాగా మగ్గించండి. ఇక్కడ మీరు క్యారెట్ వద్దు అనుకుంటే కనుక స్కిప్ చేయొచ్చండి. ఒకవేళ వేసుకుంటే కనుక చాలా చిన్నగా చాప్ చేసి వేసుకోండి, చాలా ఫాస్ట్గా మగ్గుతాయి అన్నమాట. ఇవి బాగా ఫ్రై అయినాక అందులో 1 కప్ గోధుమ రవ్వకి 5 కప్పుల వరకు వాటర్ అనేది వేసుకోవాలండి. ఖచ్చితంగా 5 కప్పుల వరకు వాటర్ అనేది వేసుకోవాలండి. అలా వేసుకుంటేనే ఉప్మా అనేది జారుడుగా వస్తుంది. ఇక్కడ మీరు సాల్ట్ అది సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టి బాగా బాయిల్ చేయండి. బాయిల్ అవడం స్టార్ట్ అయ్యాక ఈ విధంగా కలుపుతూ వేసుకోవాలండి ఉప్మా అనేది. సో నాన్ స్టాప్గా కలపాలన్నమాట, లేదంటే వెంటనే ఉండలు కట్టేస్తుంది. ఈ విధంగా మిక్స్ చేస్తూ ఉండాలి. మొత్తం బాగా మిక్స్ చేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు వెంటనే దగ్గరగా వచ్చేస్తుందండి. సో ఒకసారి ఈ విధంగా కలుపుతూ ఉండండి. ఎప్పుడైతే కొంచెం దగ్గర పడిందో మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు మగ్గించండి. ఈ ఉప్మా అనేది 10 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి, అంతే రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
5 నిమిషాల తర్వాత మనకి ఉప్మా అనేది రెడీ అయిపోయింది. సేమ్ అదే టెక్స్చర్తో మార్నింగ్ నుంచి నైట్ వరకు అలాగే ఉంటుందండి, అస్సలు గట్టి పడదనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఉప్మా ఇష్టపడని వాళ్ళు కూడా ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, అంత రుచిగా ఉంటుంది. మీకు కావాలనుకుంటే పైన కొద్దిగా నేతిలో వేయించిన జీడిపప్పు పలుకులు కూడా వేసుకుని మిక్స్ చేసుకోండి. పైన కొద్దిగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసి బాగా కలపండి. అంతేనండి, ఎంతో రుచికరమైన జారుడు ఉప్మా రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. పిల్లలకు కూడా చాలా హెల్తీ అండి. ఒక్కసారి పెట్టి చూడండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు, చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.